నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీనారాయణ శారీ షోరూమ్ వారి కొత్త స్టోర్కి వచ్చానండి, Satyabhama Designer Weaves. ఇక్కడ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, ఇక్కడ దొరకనటువంటి స్పెషల్ డిజైనర్ శారీస్ తోటి వారు ఈ స్టోర్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. నిజం చెప్పొద్దు, ఏ కలెక్షన్కి ఆ కలెక్షనే చాలా బాగుంది. అసలు టస్సర్ ఫ్యామిలీకి సంబంధించిన శారీస్ అయితే మనం ఎప్పుడు చూడమండి, ఎంతసేపు కూడా 1 2 మహా అయితే 4-5 వెరైటీస్ చూస్తాం. కానీ ఇక్కడ 12 నుంచి 20 రకాల వరకు ఉండే అన్ని వెరైటీస్ ఉన్నాయండి టస్సర్లో. అందుకే స్టోర్ని విజిట్ చేయండి. నేను వీడియోస్లో సాధ్యమైనంత వరకు ఒక్కొక్కసారి ఒక్కొక్క కలెక్షన్ తీసుకుంటూ వెళ్తాను. ఇక నారాయణ రెడ్డి గారు మీ అందరికీ పరిచయమే. మరి ఈరోజు శారీస్ ఏంటి, ఎంత ధర ఉన్నాయి అన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. Hi madam, కొత్త స్టోర్ ఎలా ఉంది?
hi అండి. చాలా బావుంది.
Thank you.
Response కూడా చాలా బావుంది. మీ కస్టమర్స్ ఫుల్‌గా హ్యాపీ అవుతున్నారు ఫస్ట్.
ఎందుకంటే ప్యూర్ బాగా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఇప్పుడు సెలెక్ట్ చేసుకోవడానికి కూడా చాలా హాయిగా ఉంటుంది.
అవును. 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 వీడియో కాల్ అడుగుతున్నారు. చూపిస్తున్నాము. మంచిగా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
ఈరోజు మనం చూపించే శారీస్ మట్కా శారీస్.
మట్కా శారీస్. అంటే ఇవి ఆల్రెడీ మార్కెట్‌లో ఉన్న శారీసే. వాటిల్లో గూడా కొంచెం కొన్ని మామూలుగా ఉన్న శారీస్, కొన్ని డిఫరెంట్‌గా ఉన్న శారీస్.
ఇంకా ఈ క్రేజ్ అలా ఉందిలేండి ఈ శారీస్ మీద.
హ్మ్.
మనం ఇవి ఏంటి, వీటి మీద ఇప్పుడు మాకు 20% డిస్కౌంట్ ఉంటుందా?
ఆ! ఉందండి.
కొద్ది రోజులు మాత్రమేనండి.
20%.
అందుకోసం ఏంటంటే ఈ అవకాశాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం మట్కా మస్లిన్ శారీస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీ
ఇది ఫస్ట్ శారీ షిబోరి మట్కా.
మంచి కలర్ కాంబినేషన్.
మంచి రెడ్ అండ్ బ్లాక్ కలర్.
అవును.
మనకి మస్లిన్ పళ్ళు విత్ జామ్దాని. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్‌లో మట్కా బ్లౌజ్ వస్తుంది.
ఈ చీరలన్నీ అలాగే వస్తాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఒక్కసారి చక్కగా పాలిష్ చేపిస్తే చక్కగా ఆ పట్టు అనేది షైన్ వచ్చి ఎప్పటికీ అలాగే ఉంటుందండి.
చీర బాగుంటుందండి.
సింగిల్ పాలిష్ చేయించి యూజ్ చేయాలి.
అవును, ఒక్కసారి సింగిల్ పాలిషింగ్ చేయించుకుని మీరు యూజ్ చేయండి, లేకపోతే ఒకసారి మామూలు కట్టేసైనా సరే పాలిషింగ్ చేయించండి, చీర బాగా మన్నుతుంది.
క్యాలిక్యులేటర్.
ఎంతవరకు ఉందండి ఇది ధర?
మనకి ఇది వచ్చేసి 7000 ఉందండి.
7000.
20% ఆఫ్ ఉంటుంది.
7000 ఉందండి. దీని మీద మీకు 20% ఆఫ్కి వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్, అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్ మీకు మట్కా మస్లిన్ శారీస్.
5500కి వస్తుంది. అవునండి.
ఇందులో కలర్స్కి వెళ్దాం. 7000 ఉంది. వీటి మీద ఏంటంటే మీకు 20% డిస్కౌంట్ ఉంది.
5500కి వచ్చేస్తుందండి.
అంతే కదా, ఇంకా 5500కు వచ్చేస్తుందండి. చాలా బాగుంది. ఇవైతే మనకి 8, 9 కూడా ఉన్నాయి.
5,600కి వస్తుంది.
మీ అందరికీ తెలిసిన విషయం, ఇంక నేను మళ్ళీ ఇక్కడ మాట్లాడకూడదు. చాలా బాగుంది. ఇందులో కలర్స్ సెలెక్ట్ చేసుకోండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మీరు అప్పుడే అన్నారు. అప్పుడు కూడా ఎలా ఇస్తున్నారండి ఈ రేటుకి అని పాత స్టోర్‌లో కూడా చాలా సార్లు అడిగారు.
నేనే అడిగాను కదా, నేనే చాలాసార్లు అడిగాను మేడం, మరి మీరేం లాభం వేసుకున్నారు?
మా అన్నారు, మీ అబ్బాయి చెప్పినా ఇనడు. అవును.
ఎందుకంటే నేను కలకత్తాకు వెళ్ళినప్పుడు ఇవన్నీ ఎంతెంత ఉన్నాయో దగ్గరుండి చూశాను రేట్లు. ఆ రేటుకే వీళ్ళు ఆల్మోస్ట్ ఇస్తున్నారు, ఒక 200-300 వేసుకుని అంతే. మరి అలా ఎలా వర్కౌట్ అవుతుందని అని అడిగాను. అడిగితే ప్యూర్ వెరైటీ మంచిది ఇవ్వాలండి అని అన్నారు. కస్టమర్స్ హ్యాపీ ఫీల్ అవ్వడమే కావాలి అని. ఇది కూడా మంచి కలర్ మేడం, చాలా బాగుంది.
నెక్స్ట్ కలర్ ఇంకా బాగుంది. మట్కా మస్లిన్ శారీస్ ఇవి. మనకు మధ్యలో షిబోరి డిజైన్ లాగా ఉంది, కానీ ఇదంతా వీవింగ్ అండి, మొత్తం వీవింగ్ స్టైల్లోనే వస్తుంది ఇదంతా కూడా. పళ్ళు my favourite colour yellow ఏమైనా ఉందా అండి అసలు?
యెల్లో <laughs> చాలా అండి.
ఈ బాబు ఎంత బాగుందో చీర అసలు. మంచి ఎల్లో డిజైనర్ బ్లౌజ్ కొనుక్కుంటే అసలు ఎక్కడికో వెళ్ళిపోతుందండి చీర, అంత బాగుంది చీర. నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. ఈ గ్రీన్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, మనకి ఇన్ని కలర్స్ ఎక్కడ దొరకవు.
రేర్‌గా ఉంటుందండి. ఈ గ్రీన్ అయితే మాత్రం మనకి పచ్చి మామిడికాయ కలర్ ఉంది చూసారా?
పచ్చి మామిడికాయ కలర్ చాలా బాగుంది అసలు.
అవునండి. ఆ కలరు.
పచ్చి మామిడికాయ కలర్, పళ్ళు వచ్చారు మస్లిన్ ఇచ్చారు, చాలా బాగుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ మంచి రెడ్ మేడం, మంచి రెడ్,
మంచి రెడ్. ఈ రెడ్ కూడా కుంకుమ రెడ్ అంటాం గదా! ఆ రెడ్ ఉంది.
మంచి రెడ్. పళ్ళు అంతా సిల్వర్ వీవింగ్ వచ్చిందండి, మొత్తం జామ్దాని వీవింగ్, చాలా బాగుంది.
జామ్దాని, జామ్దాని వీవింగ్.
దీని బ్లౌజ్ ఉంది, ఆ బ్లౌజ్కి వెళ్ళండి, ఒక డిజైనర్ బ్లౌజ్ కూడా పెట్టుకోండి. ఒకసారి అది ఒకసారి ఇది అలా కట్టుకోవచ్చు.
అవునండి.
చాలా బాగున్నాయి కలర్స్. ఇవి మీకు ఏంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్ 20% డిస్కౌంట్ లెస్ చేసేగా 5500కే మీకు వచ్చేస్తున్నాయి.
5500
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ కూడా, with silk mark, pure handloom వస్తాయి. కడితే బాగుంటాయి. మీరు అన్నట్టు లైట్గా గంజి పెట్టి అదే మనం పాలిషింగ్ చేయిస్తే
కడితే. అవునండి. సింగిల్ పాలిష్ చాలండి. స్టార్చ్ అవసరం లేదు వీటికి.
చాలా బాగుంటుంది.
సింగిల్ పాలిష్ చేపిస్తే చాలా బావుంటుంది.
ఇది కూడా చాలా బాగుందండి. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారు కదా. ఇక ఈ కలరే కావాలి ఆ కలరే అని అనుకోకర్లా, చక్కగా అన్ని రంగులు ఉన్నాయి. మీకు నచ్చిన చీర మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. After discount 55. Next sari మారుతుంది,
ఇది కొత్తగా కొంచెం నేను తీసుకున్నాను. చాలా బావుంది ఫ్యాబ్రిక్.
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. రెండు వైపులా మనకి బ్లాక్ ఇచ్చి కాపర్ వీవింగ్ ఇచ్చారు, జామ్దాని వీవింగ్ ఇచ్చారు.
మనకి కాపర్ తోటి జామ్దాని ఇచ్చారు.
కలర్ బాగుందండి, మిడిల్ కలర్, చుట్టూ బార్డర్ కలర్ కూడా చాలా బాగుంది,
డార్క్ గ్రీన్ అట్లా వచ్చింది.
చాలా అందంగా ఉంది. ఎంతవరకు ఉంది మేడం ఇది?
11,000 ఉందండి. మీకు బ్లౌజ్ 11,000.
ఇది 7000, 11 సారీ, ఇది 11,000 ఉందండి. దీని మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్.
ఆ! మనకి బ్లౌజ్ కూడా చక్కగా ఇలా వీవింగ్ స్టైల్‌లో ఇస్తారు.
బాగుంది. ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఆ! అదే బ్లౌజ్‌కెళ్ళిపోవచ్చు. 8,800కి వస్తుందండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, చాలా బాగుంది.
ఆఫ్టర్ డిస్కౌంట్.
దాంట్లో మరొక కలర్. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. ఎంత బాగుందో కలర్ కదా, మిడిల్ కలర్, దానికి ఆ బ్లూ కలర్ ఇచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది.
అవునండి.
బ్లౌజ్ హైలైట్ అవుతుంది. బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారండి, లైన్స్ లాగా వచ్చి డిజైనర్ బ్లౌజ్ లా వచ్చింది.
ఈ బ్లౌజే మనం వేసేసుకోవచ్చు.
అదే బ్లౌజ్కి వెళ్ళచ్చు.
నెక్స్ట్ కలర్ మంచి వైన్ కలర్లా ఇచ్చారు, మిడిల్లో లైట్ కలర్ అండి. వీటన్నిటికీ కూడా లైన్స్లో వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. 11,000 ఉంది, దీని మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్. ఇది కూడా కలర్ చాలా బాగుంది,
మంచి పర్పుల్ ఇచ్చారు.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ కూడా. ఇదెంత బాగుంది చీర అసలు, మంచి కలర్ కాంబినేషన్. లెమన్ ఎల్లోకి మంచి గ్రీన్ ఇచ్చారండి, చాలా బాగుంది శారీ.
మంచి గ్రీన్ ఇచ్చారు.
బ్లౌజ్ మంచి హైలైట్ అవుతుంది, కానీ ముట్టుకుంటే భలే ఉందిలేండి, స్మూత్గా కదా, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
అవును.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయండి ఇవన్నీ.
మట్కాలో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి. మనకి వీడియోలో అంతా లెంతీ అయిపోతుంది కదా.
అంటే స్టోర్ని మీరు విజిట్ చేయగలిగితే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది, ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు. మనం వీడియోలో ఏంటంటే కొంతవరకే మనం చూపించగలుగుతాం కాబట్టి మీరు ఇలా నచ్చింది ఏదైనా ఉంటే మీరు తీసుకోండి, లేదంటే స్టోర్లో ఉండి ఒకసారి వీడియో కాల్లో అడగండి, ఇంకేదైనా డిజైన్ ఉన్నా కూడా మీరు చక్కగా చూపించవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కలర్. నెక్స్ట్ మళ్ళీ ఫ్యాబ్రిక్ మారుతుంది, వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. కలర్ మామూలుగా లేదు అసలు కదా, చాలా బాగుంది.
మామూలుగా లేదండి, రోజ్ పింక్ మట్కాలోనే మనకి ఇది మిడిలో చక్కగా కూర వస్తుంది.
అచ్చా,
సీక్వెన్స్ అంటే వీవింగ్లో వచ్చే సీక్వెన్స్, గిని మట్కా స్టైల్లో.
ఇవి మనకి గీనీ మట్కా అని అంటారు. ఇవి పెట్టే వీవ్ చేస్తారండి.
గిని మట్కా స్టైల్లో
ఈ కాయిన్స్ లాంటివి పెట్టే చీరను వీవ్ చేయడం జరుగుతుంది. ఇది మట్కా, ఇది కూర, రెండు. మళ్ళీ ఈ మస్లిన్ ఫ్యాబ్రిక్నే మీకు పళ్ళులో ఇస్తారు.
పళ్ళులో వచ్చేసి జామ్దాని వీవింగ్ ఇస్తారు.
ఇవి నా దగ్గర రెండు ఉన్నాయి, ఎన్నిసార్లు కట్టినా అలా అందంగా అలాగే ఉన్నాయండి చీరలు.
బ్లౌజ్ వచ్చేసి మట్కా బ్లౌజే వస్తుందండి.
బ్లౌజ్ మీరు ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే నేను వేసుకున్నట్టుగా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ట్రై చేసినా కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి మేడం ఇవి? ఇవి గీని మట్కా అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి మనకి ఈ శారీస్ అన్నీ కూడా. ప్రస్తుతం కొత్త స్టోర్ వల్ల ఏంటంటే ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎంత?
10,500 ఉందండి.
అచ్చా,
మనకి మామూలుగా ఆల్ ఓవర్ గిని మట్కా వస్తేనేమో మామూలు మస్లిన్ పళ్ళు వచ్చి కాయిన్సే వస్తుంది.
అవునవును,
దీనికి ఎక్స్ట్రాగా ఏంటంటే జామ్దాని కూడా పళ్ళులో కూడా హైలైట్ చేశారు జామ్దాని, దానివల్ల 10,500 ఉంది.
జామ్దాని వీవింగ్ పళ్ళులో బాగా వచ్చింది. అవును. సో ఇది మీరు నచ్చితే తీసుకుంటే మీరు 20% డిస్కౌంట్ ఉంటుందండి.
మనకి
కొత్త స్టోర్ వల్ల కొన్ని రోజులు మాత్రమే ఈ అవకాశం, మీరు దీన్ని మిస్ చేసుకోకండి. ఎందుకంటే ప్యూర్ వెరైటీస్ మీద 20% డిస్కౌంట్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది, మంచి colour, blue, dark navy blue, royal blue రెండు మిక్స్ అవుతుంది, బ్లాక్ మిక్స్ అవుతూ వచ్చింది.
blue, రాయల్ బ్లూ మిక్స్ ఉంది,
నెక్స్ట్ రెడ్, ఇది ఇంకా బాగుంది, చాలా బాగుంది, మంచి కలర్.
ఆరెంజ్ రెడ్.
ఇలా ఏదైనా ఎల్లో ట్రై చేసినా కూడా బ్లౌజ్ బాగుంది, చాలా అందంగా ఉంది ఈ చీర కూడా. ఎవరైనా కట్టచ్చు, ఏ వయసు వారైనా కట్టచ్చు.
ఇది మనం మామూలుగా ఇదివరకు వస్తుంది కదండి గిని మట్కా వచ్చేసి మస్లిన్ పళ్ళు సీక్వెన్స్తోనే ఉంటుంది.
నెక్స్ట్ పింక్, మొత్తం పళ్ళు అంతా మనకి గిన్ని మట్కాలా వచ్చింది. అంటే జామ్దాని వీవింగ్ కాకుండా ప్లెయిన్గా వచ్చింది.
జామ్దాని వీవింగ్ కాదు. ఇది వచ్చేసి 7,500 ఉంది మనకి, 26కి వస్తుంది.
మీకు అర్థమైంది కదండి, ఎందుకంటే ఈ కాయిన్స్ తోటి ఇలా వీవ్ చేసినప్పుడు 7,500. పళ్ళులో జామ్దాని వీవింగ్ అంటే అది కొంచెం శ్రమతో కూడుకున్న పని, అందువల్ల మీకు 10 చేంజ్ వరకు పడుతుంది.
అవునండి,
ఇవి 7,500. వీటి మీద కూడా మళ్ళీ మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది, ఇంకా తగ్గి కూడా మీకు వస్తుంది.
6,000కి వస్తుంది.
ఇది కూడా చాలా బాగుందండి, మంచి లైట్ రోజ్ కలర్, చాలా అందంగా ఉంది చీర.
ఇదైతే అసలు మామూలు, అవును, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. ఎవరు కట్టినా ఈజీగా సెట్ అయిపోతుంది. మీ బ్లౌజ్ కూడా భలే సెట్ అయిపోయిందండి.
అదే అంటున్నా, చూసుకుంటున్నా ఇది ఎలా వస్తుందండి, ఎంత బాగుందో అసలు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఏమో ఒంటికి వేసుకున్నప్పుడు కూడా చాలా హాయిగా ఉందండి శారీ.
ఆ ఫీల్ అనేది తెలిసిపోతుంది.
ఇలా ఏదైనా బ్లౌజ్ ట్రై చేసినా కూడా మీకు శారీ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది. పళ్ళులో జామ్దాని వీవింగ్ రాదు, గీని మట్కా స్టైల్లో వస్తుంది మనకి. మనకంతా కూడా చిన్న చిన్న కాయిన్స్ మొత్తం పళ్ళులో పెట్టి వీవ్ చేశారు. అదే జామ్దాని వీవింగ్ మీకు పళ్ళులో వస్తే మాత్రం కొంచెం కాస్ట్ పెరుగుతుంది. ఇది కూడా చాలా మంచి బ్లూ, బాగుంటాయండి పిల్లలకి, ఎవరికైనా ఏ వయసు వాళ్ళకైనా బాగుంటాయి. శ్రీనారాయణ శారీ షోరూమ్ వారి కొత్త స్టోర్ అండి, Satyabhama designer weaves, KPHB main road మీదే ఉంది. అల్లూరి సీతారామరాజు స్టాట్యూ ఉంటుంది, దానిపైన బిల్డింగ్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. నేను అడ్రస్, ఫోన్ నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది, మీరు చక్కగా చూసుకుని మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి, ఇది ఒక కలర్ చాలా బాగుంది. చాలా ఎక్కువ కలెక్షన్ ఉందండి వీటిల్లో, కాకపోతే మేము అన్నీ చూపించలేం కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇవన్నీ మీరే ఓపికగా తిరిగి కొన్నట్టున్నారు.
అవునండి, అవును.
ఇది కూడా చాలా బాగుంది కలర్.
ప్రతిసారి హ్యాండ్ పిక్డేనండి, అస్సలు కాంప్రమైజ్ అవ్వను. అక్కడ వాళ్ళు కూడా అబ్బా! మేడం వచ్చింది అన్నట్టు ఉంటారు. కొంచెం తలనొప్పిగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే ఫస్ట్ నేను సెలెక్ట్ చేసి పక్కన పెట్టేవాటికంటే తీసేసి ఎక్కువ ఉంటాయి.
ఓ
అందుకే ఫీల్ అవుతారు వాళ్ళు కూడా.
ఏ కలర్ కా కలర్ అండి నిజంగా నారాయణ గారు చూస్తుంటే ఏ కలర్ కా కలర్ చాలా బాగున్నాయి. నారాయణ రెడ్డి గారి సెలక్షన్ బాగుంటుంది. ఇప్పుడు నేను వీళ్ళ షాప్ ఓపెనింగ్ కట్టుకుని చీర కూడా నాకు మేడం సెలెక్ట్ చేసిందే కలర్, మీ అందరికీ కూడా ఎంత బాగానో నచ్చింది. ఇది కూడా కలర్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. మేడం ఫ్యాబ్రిక్
నెక్స్ట్ మట్కాలోనే జామ్దాని వీవింగ్ అండి, బోర్డర్ స్టైల్ లాగా.
కానీ ఎంత మెత్తగా ఉందో, చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉందండి అసలు శారీ కూడా చాలా బాగుంది.
ఎంత అసలు ఫ్యాబ్రిక్ చూడండి, ఇలా దగ్గరకు చూపించమా ఎంత బాగుందో. పట్టు అనేది అలా తెలిసిపోతుంది.
వెయిట్ కూడా అసలు లేదు, ప్లస్ మళ్ళీ అంతా జామ్దాని వీవింగ్,
జామ్దాని వీవింగ్, గోల్డ్ జరీ సిల్వర్ జరీ తోటి జామ్దాని వీవింగ్ చక్కగా ఇంకా పైన
ఇంకా ఫైన్ క్వాలిటీ అండి. ఇప్పటివరకు మనం చూసిన దాని మీద ఇంకా మంచి క్వాలిటీ.
మంచి అలాగే
అంటే అవి క్వాలిటీ బాగాలేదని కాదు, కానీ ఇంకా ఇవి కొంత పార్టీ వేర్ శారీస్ ఇవి.
మాక్సిమం మార్కెట్‌లో ఇలాంటి డిజైన్ అయితే లేదు.
లేదు. అవును.
మనం ఏంటంటే ప్యూర్ చందేరి పట్టు, టిష్యూ పట్టు బ్లౌజ్ అనేది పెయిరప్ చేసామన్నమాట.
బాగుంది. ఎంత బాగుందో బ్లౌజ్ మెత్తగా.
అంటే రన్నింగ్‌లో బ్లౌజ్ ఉంటుంది.
అచ్చా, మీరు సెలెక్ట్ చేశారు ఇలా.
మేము రన్నింగ్‌లో బ్లౌజ్ ఉంటుంది. కాకపోతే ఇంక ఎక్స్ట్రా బ్లౌజ్ ఇలా బావుంటుంది కదా అన్నట్లు ఇంకా స్టైలిష్‌గా ఉంటారు అనేసి ఇలా సెలెక్ట్ చేయటం జరిగింది.
చాలా అందంగా ఉంది కదా, చాలా బాగుంది. అంటే బ్లౌజ్ ఇంక్లూడ్ కలుపుకుని మనకి ఎంతవరకు ధర ఉంటుందండి ఇది?
వచ్చేసి
After discount 8,000.
మనకిది 10,000 ఉందండి.
అచ్చా,
మన 20% డిస్కౌంట్ పోగా 8,000కి వస్తుంది.
8,000. బ్లౌజ్ మళ్ళీ సెపరేట్ ప్రైస్ పడుతుందా?
బ్లౌజే కనీసం 1500 అలా ఉంటుందండి.
ఓకే.
ప్యూర్ చందేరి పట్టులో టిష్యూ బ్లౌజ్ అలా.
అచ్చా, ఇప్పుడు మీరు మళ్ళీ బయట వెతుక్కోక్కర్లేదండి. వీళ్ళ దగ్గర ఏంటంటే అన్ని ప్యూర్ ఉన్నాయి. ప్యూర్ చందేరి పట్టు, ఆ తర్వాత కలంకారీ పట్టు, ఆ తర్వాత టస్సర్లో వర్క్స్, ఇటువంటివన్నీ కూడా ప్యూర్ వెరైటీ ఉన్నాయి. ఈ శారీ వచ్చి మనకు 10,000 చేంజ్ ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది శారీ. దీని మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది, కొద్ది రోజులు మాత్రమే. మీకు కావాలంటే బ్లౌజ్ తోటి కూడా మీరు ఇలా తీసుకోవచ్చు.
ఇంక్లూడింగ్ బ్లౌజ్ అండి.
Cost కూడా ఇంక్లూడింగ్ బ్లౌజ్.
అవునా?
కాస్ట్ కూడా ఇంక్లూడింగ్.
అచ్చా, ఇంక్లూడ్ చేసి చెప్పేసారా? మరి ఇంకేమి పండగ అయితే కొనేసుకోండి అయితే.
ఇంక్లూడ్ చేసే చెప్పేసాం. ఇంక్లూడింగే. బ్లౌజ్‌తో సహా మీకు 10,000 ఉందండి.
చాలా బాగుంది. ఓకే,
మనకిది 20% పోతే 8,000కి బ్లౌజ్‌తో వస్తుంది.
8,000కి బ్లౌజ్, పట్టు బ్లౌజ్తో సైతంగా వీళ్ళు ఇలా సెట్ చేస్తారు చక్కగా. మీకు నచ్చితే వెంటనే మీరు తీసుకోవచ్చు. మరి ఇంకేమైనా మంచి ఛాన్స్. చాలా బాగుంది ఇది, ఇంకా బాగుందండి. నాకు సేమ్ కలర్ సెలెక్ట్ చేశారు కదా, ఆ చీర కలర్ నేను వీళ్ళ ఓపెనింగ్ కట్టుకున్నానండి, ఈ స్టోర్ ఓపెనింగ్కి.
అవునవును. సేమ్ మీ శారీ కలరే.
చాలా బాగుంది అసలు, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఈ బ్లౌజ్ వేసుకోండి మీరు నెక్స్ట్ లెవెల్‌లో ఉంటారు. అంటే సెలబ్రిటీ లెవెల్‌కెళ్ళిపోతాం మనం గూడా.
అంతే, అంతే కదా. చక్కగా ఏదైనా లావ్ బీడ్స్ లాంటివి వేస్తే చాలా, ఏం అవసరం లేదు అసలు.
అవును.
ఇది ఇంకా మంచి కలర్ అండి, ఇది ఇంకా బాగుంది. మంచి పీచ్ కలర్లోకి వస్తుంది. దానికి బ్లౌజ్ వలన చాలా హైలైట్ అయిందండి. ఆల్రెడీ ఇందులో బ్లౌజ్ ఉంది, కానీ అది స్టిచ్ చేయకపోవడమే బెటర్. ఎందుకంటే మనకి ఇదంతా కూడా హ్యాండ్లూమ్ శారీ కదా, అది కొంచెం పిగిలినట్టు అవుతుంది.
అవును. అంటే కొన్ని రోజులు ఉంటది.
దానికంటే కూడా ఈ బ్లౌజ్కి వెళ్ళండి,
తర్వాత లైఫ్ ఉండదు బ్లౌజ్.
ఉండదు. దాని బదులు మీరు అది అలా ఉంచేసి ఈ పట్టు బ్లౌజ్ దీంతో ఇంక్లూడ్ చేసే చెప్పేశారు కాబట్టి మీకు 20% డిస్కౌంట్లో కూడా 8,000 చేంజ్లో మీకు ఈ శారీ వచ్చేస్తుంది. ఇది ఇంకా బాగుంది మేడం కలర్, చాలా బాగుంది కలర్ అసలు.
అవును. మెహందీ గ్రీన్.
హ్యాండ్లూమ్ శారీస్ అసలు ఈ వీడియోలో చూపించిన అన్నీ బాగున్నాయండి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 5,500 నుంచి స్టార్ట్ అయ్యి 8,000 ఆ రేంజ్లోనే చక్కటి చీరలు చాలా బాగున్నాయి. ఈ రెడ్ ఇంకా బాగుంది, మంచి కలర్, కుంకుమ కలర్లా వచ్చిందండి, డార్క్ కుంకుమ కలర్. బ్లౌజులు బాగున్నాయి, ప్యూర్ చందేరి పట్టు బ్లౌజ్ ఇంక్లూడ్ చేసుకుని చెప్తున్నారు. దీని మీద 20% డిస్కౌంట్.
ఇది కూడా చాలా బాగుంది. కాపీ కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. నిజం నారాయణ గారు చెప్పినట్టు ఏంటంటే మార్కెట్లో లేవు. నేను చాలా చోట్ల చూశాను, ఈ హ్యాండ్లూమ్ అనేవి పెద్దగా దొరకట్లేదండి. ఒకవేళ వీవర్స్ దగ్గరికి వెళ్ళినా ఇవి ఎక్కువ రేటు ఉంటాయి కాబట్టి చాలామంది తీసుకురారు, ఎంతో కొనుక్కొనే తీసుకొస్తారు. ఇంట్రెస్ట్ ఉండాలి, దీని మీద ఇంట్రెస్ట్ ఉండి ప్రాఫిట్ మాట పక్కన పెట్టుకున్నా కానీ ఒక మంచి క్వాలిటీ మేము తీసుకొస్తున్నాం అని అనుకునేవారు మాత్రమే తీసుకురాగలరండి. మీకు ఎక్కడా దొరకవు కూడా. ఇటువంటి డిజైనర్ శారీస్ ఎన్నో మనకి ఈ కొత్త స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయండి. శ్రీనారాయణ శారీ షోరూమ్ వారి కొత్త స్టోర్. మీరు చక్కగా ఈ స్టోర్ని విజిట్ చేసి మీకు నచ్చినవన్నీ కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి నచ్చినవి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని హ్యాండ్లూమ్ ప్యూర్ వెరైటీ. ఒక 3000 నుంచి స్టార్ట్ అవుతాయి, 40,000 వరకు ఉంటాయి. ఒక్కసారి స్టోర్ని విజిట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you madam. Thank you.